మా ప్రియతమ నాయకుల పైన విచక్షణారహితంగా పోస్టులు పెడుతున్న ఈ సీమరాజు అనే వ్యక్తి మీద మేము ఇవాళ మంగళగిరి పోలీస్ టౌన్ పోలీస్ స్టేషన్లో మేము కేసు పెట్టడం జరిగింది. అది సిఐ గారు స్వీకరించడం కూడా జరిగింది. ఎందుకంటే ఈ పోస్టులు పెట్టడం అనేది మరీ వెర్రి తలలు వేస్తుంది. అది సామాజికంగా ఇది ఎటు వెళ్తుంది, ఇది ఎంతమంది జీవితాలతో ఆడుకునే విధంగా ఈ పోస్టులు పెడుతున్నారు వీళ్ళందరూ. ఇటువంటి సంఘ విద్రోహ శక్తుల మీద తప్పనిసరిగా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. తీసుకుంటామని పోలీసు వ్యవస్థ కూడా చెప్పింది. తప్పనిసరిగా తీసుకోవాలి. ఫేస్ కేసు ఫైల్ అయిన తర్వాత మా యంత్రాంగం కూడా, మా లాయర్లు కూడా, మాకు సంబంధించిన మా లాయర్లు కూడా దీని మీద క్షుణ్ణంగా ఈ ఇష్యూ మీద ఫైట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇలాంటి రూపు మాపాలని, ఇలాంటివి జరగకుండా ఉండాలని అందరికీ విన్నవించుకుంటున్నాం.
Please subscribe dot news.